Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో సంజయ్ నాయక్ గారు ఉన్నారు, రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్. నమస్కారం సార్. సో ప్రస్తుతానికి మన తెలంగాణ విషయంలో చూసుకుంటే ట్రిపుల్ ఆర్ ఏదైతే regional ring road వేస్తామని ప్లానింగ్ జరుగుతుందో దాన్ని ఇప్పుడు మళ్ళీ ఎక్స్టెండ్ కూడా చేస్తున్నట్లు వార్తలు మనకు వినిపిస్తున్నాయి. ఆ ఎక్స్టెన్షన్ జరిగితే మరి ఆ ఎక్స్టెన్షన్ జరిగిన తర్వాత చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల పైన ఎటువంటి ప్రభావం ఉంటుంది, అండ్ ట్రిపుల్ ఆర్ వచ్చిన తర్వాత ఎటువంటి రియల్ ఎస్టేట్కి మనం బేస్ చేసుకొని రేట్లు ఎలా ఉండబోతున్నాయి, దాని గురించి ఒకసారి చెప్పండి సార్.
సో రియల్ ఎస్టేట్లో ఇప్పుడు ఒక మణిహారం అండ్ రియల్ ఎస్టేట్లో ఒక గేమ్ చేంజర్గా చెప్పొచ్చు త్రిబుల్ ఆర్ అనేది. సో ఇంతకు ముందు ఏంటంటే మనకి హైదరాబాద్లో ఫస్ట్ ఐఆర్ఆర్ ఉండే. ఐఆర్ఆర్ అంటే ఇన్నర్ రింగ్ రోడ్, తర్వాత వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్, తర్వాత ఇప్పుడు regional ring road. So ఈ రింగ్ రోడ్ అసలు ఎందుకు వేస్తున్నారు, దీనివల్ల లాభం ఏంటంటే ఫస్ట్ మేజర్ ఏంటంటే ఎప్పుడైనా కానీ సిటీ అనేది ఎక్స్పాండ్ అవ్వాలి కంపల్సరీ, ఒకటే ధర డెవలప్మెంట్ అవుతే అవ్వదు. సో ఇంతకుముందు హైదరాబాద్ అనేది చాలా లిమిటెడ్గా ఉండే మనకి, సో జనాలు తక్కువ ఉండే. కానీ రాను రాను హైదరాబాద్లో ఆపర్చునిటీస్ పెరగడం, హైదరాబాద్లో ఉన్న అడ్వాంటేజెస్ వల్ల చాలా మంది హైదరాబాద్కి రావడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్ అయిపోయి ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి అవుటర్ రింగ్ రోడ్ వరకు బాగా డెవలప్మెంట్ అయింది. అవుటర్ రింగ్ రోడ్ ఎందుకు వేసారంటే రానున్న రోజుల్లో హైదరాబాద్కి ట్రాఫిక్ మీద ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది. సో ఈ ట్రాఫిక్ తగ్గాలంటే ఒక రింగ్ రోడ్ వేయాలనేది కంపల్సరీ అని చెప్పేసి అది టూ థౌజండ్ నైన్లో మనకి ఓఆర్ఆర్ వేయడం జరిగింది. కానీ అది జరగకంటే ముందు కూడా ప్రపోజల్ ఉన్నప్పుడు చాలా మంది జనాలు ఏమనుకున్నారు, పోయి పోయి వీళ్ళు ఏమైనా పిచ్చోళ్ళ, అడవిలకి గంత పెద్ద రోడ్ వేస్తారా, ఆ రోడ్ల మీద ఎవరు తిరుగుతారు, పైగా దాంట్లో ఏంది రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, మళ్ళీ ఓఆర్ఆర్ మీద టూ వీలర్స్ వెళ్తాయా, త్రీ వీలర్స్ వెళ్తాయా, వెళ్ళవు కదా. సో అవి వెళ్ళనే వెళ్ళవు, అందరి దగ్గర కార్లు ఉన్నాయా, అందరు కార్లు వేసుకొని తిరుగుతారా అని చెప్పేసి చాలా మంది కామెంట్ చేసారు. ఇంకోటి ఏమన్నారు, మా ఏరియాలో గతి లేదు రోడ్లకి, అన్ని గుంతలే ఉన్నాయి, గంత పెద్ద రోడ్ వేస్తారా అని చెప్పి చాలా మంది నవ్వుకున్నారు జనాలు. కానీ ఎవరైతే ముందు చూపుతోని ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు ఉన్నారో, లక్షలలో పెట్టిన వాళ్ళు ఇలా కోట్లలో ఉన్నారు. అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది వస్తుంది అంటే చాలా మంది నవ్వుకున్నారు, ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేయలేరు కదా చాలా మంది. అలాంటి వాళ్ళు మిస్ అయిన వాళ్ళందరికీ ఇప్పుడు regional ring road అనేది మేజర్ అడ్వాంటేజ్. ఎందుకంటే అవుటర్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత సిటీ సరౌండింగ్ నూట యాభై ఎనిమిది కిలోమీటర్లు. కానీ ఇలా ఒక్కసారి మీరు ఇమాజిన్ చేయండి, అవుటర్ రింగ్ రోడ్ రాకపోయి ఉంటే, అవుటర్ రింగ్ రోడ్ లేకపోయి ఉంటే హైదరాబాద్ ఇంతలా స్ప్రెడ్ అయ్యేదా? హైదరాబాద్లో ఇప్పుడు ఈ ట్రాఫిక్ ఏ విధంగా ఉండేది అన్నది మీరు ఒక అంచనా వేయచ్చు, అంతలా పెరిగింది. సో regional ring road ఏంటంటే స్టార్టింగ్ వచ్చిన ప్రపోజల్ వచ్చేసి ఏంటంటే మూడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు అది. ఎందుకు రానున్న రోజులలో రీసెంట్గా కొన్ని సర్వేలు, కొన్ని ఆర్టికల్ కూడా నేను చదవడం జరిగింది దీని మీద. సో కొన్ని ట్రైనింగ్స్ కూడా తీసుకోవడం జరిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే నెక్స్ట్ రియల్ ఎస్టేట్లో ఏ విధంగా ఇండియా మొత్తంలో గ్రోత్ ఉంటుంది అన్న దాంట్లో మేజర్గా మన Telangana Hyderabad surrounding regional ring road ఒక పాయింట్ ఏం తెలిసిందంటే నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ఇవాళ హైదరాబాద్ జనాభా దాదాపు కోటి నలభై లక్షలు ఉన్నారు. నెక్స్ట్ పది సంవత్సరాల్లో హైదరాబాద్ జనాభా రెండున్నర కోట్లకు చేరబోతుంది.
పల్లెటూర్లలో ఉండే వాళ్ళు కావచ్చు, తర్వాత అర్బన్ సిటీ అంటే రూరల్లో ఉండే పీపుల్ అంతా కూడా సిటీకి రావడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు, సిటీ కల్చర్కి ఎక్కువ ఇష్టపడుతున్నారు. ఇక్కడ మనకి ఎంత పర్సెంట్ పెరగొచ్చు అంటే దాదాపు ఇంకొక నలభై శాతం వరకు పెరగొచ్చు అని చెప్పి కూడా సర్వేలు చెప్తున్నాయి. సో దీనివల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు మనం కంపేర్ టు ఇండియా మొత్తంలో తీసుకుంటే టాప్ టెన్ సిటీస్లో తీసుకుంటే Hyderabad is the number one city. So హైదరాబాద్లో బతకడానికి హైదరాబాద్లో అన్ని రకాల లాంగ్వేజ్లు ఉండేవాళ్ళు, అన్ని రకాల ఫుడ్ బిజినెస్ వాళ్ళు, అన్ని రకాలుగా హైదరాబాద్ అనేది సేఫ్ ప్లేస్ అని చెప్పి హైదరాబాద్కి ఎక్కువ వస్తున్నారు. సో రానున్న రోజుల్లో జనాలు పెరుగుతూ పోతున్నారు. ఇంకొక సర్వేలు ఏం చెప్తున్నాయంటే యావరేజ్గా ఒక్క రోజులో మూడు వందల నుంచి ఐదు వందల మంది జనాలు హైదరాబాద్లో కొత్తగా ఆధార్ కార్డులు చేంజ్ చేపిస్తున్నారని చెప్పేసి దాదాపు మూడున్నర లక్షల మంది ఎవ్రీ ఇయర్ వేరే వేరే స్టేట్ నుంచి హైదరాబాద్కి మైగ్రేషన్ అవుతున్నారని చెప్పేసి. సో హైదరాబాద్ అనేది ఇంత జనాలు వస్తున్నప్పుడు మీరు యావరేజ్గా ఒక లెక్క చేయండి, మూడున్నర లక్షల మంది కొత్తగా వస్తున్నారు. ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు, ఇక్కడ లోకల్ వాళ్ళు ఒక లక్ష యాభై వేల మంది వేసుకుంటే సంవత్సరానికి ఐదు లక్షల మంది, ఐదు లక్షలు ఇంటూ మనం ఒకవేళ పది సంవత్సరాలు ఉంటే యాభై లక్షల జనాభా అవుతుంది కదా. మరి యాభై లక్షల జనాభా హైదరాబాద్లో రావాలంటే ఎన్ని స్కూల్స్ కావాలి, ఎన్ని హాస్పిటల్స్ కావాలి, ఎన్ని బ్యాంకులు కావాలి, ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఎంత ల్యాండ్ అవసరం పడుతుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ లోపల ఎక్కడ తీసుకున్నా కూడా మనకి గవర్నమెంట్ కూడా ఏం చెప్తుంది, ఇది అంతా కూడా urban Telangana, outer ring road నుంచి regional ring road వరకు సెమీ అర్బన్ తెలంగాణ, మళ్ళీ ఇక్కడ నుంచి నెక్స్ట్ తెలంగాణ బార్డర్ వరకు రూరల్ తెలంగాణగా డెవలప్మెంట్ చేస్తామంటున్నారు. సో ఇలా డెవలప్మెంట్ చేయాలంటే ఎందుకు చేయాలి, ఎందుకంటే జనాలు పెరుగుతున్నారు. రానున్న రోజులలో ఏంటంటే ఇప్పుడు ఇక్కడే కొనలేకపోతున్నాం, అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి నెక్స్ట్ ఇక్కడ దాకా ఎక్స్టెన్షన్ చేయడం వల్ల హెచ్ఎండిఏ లిమిట్స్ కూడా పెంచుతున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఇదంతా కూడా హైదరాబాద్ లిమిట్స్లో కలిసిపోతుంది. కాబట్టి ఈ regional ring road లోపల అద్భుతమైన డెవలప్మెంట్స్ వస్తాయి. సో ఫస్ట్ ఏమనుకున్నారు, అది ఓన్లీ నార్త్ పార్ట్ వేద్దాం, తర్వాత సౌత్ పార్ట్ అన్నారు. బట్ ఇప్పుడు ఏమన్నారు నితిన్ గడ్కరీ గారు రీసెంట్గా, మొత్తం నార్త్ సౌత్ ఒకటేసారి కలిపి మనకు మొత్తం అంతా కూడా రింగ్ వేయండి, దీనికి వచ్చే ఖర్చు వచ్చేసి ముప్పై ఒక్క వేల కోట్లు. సో ఇప్పటికి కూడా చాలా మంది జనాలు అనుకుంటూనే ఉన్నారు, ఆగా రోడ్ ఎప్పుడు వస్తుంది, గంతగానం ఏడు వస్తుంది, అది ఇప్పుడు అయితే అది దానికి ఎంతో టైం పడుతుంది.
అవును, దాన్ని బేస్ చేసుకొని మీకు మిమ్మల్ని ఒక క్వశ్చన్ కూడా అడుగుదాం అనుకున్నాను. ఎందుకంటే ఓఆర్ఆర్ కంటే ట్రిపుల్ ఆర్ ఏదైతే ఉందో regional ring road దానికంటే డబల్ ఉంది ఆల్మోస్ట్ మనం చూసుకుంటే.
అవును అవును
ఓఆర్ఆర్ ప్లాన్ చేసి ప్రపోజ్ చేసి కట్టడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది, మరి ట్రిపుల్ ఆర్కి కూడా చాలా టైం పట్టవచ్చు.
అవును అవును అవును
సో ఇప్పుడు నుంచి ఇన్వెస్ట్ చేస్తే ఒకవేళ ఫ్యూచర్లో అవుతుందా లేదా అనేది గ్యారంటీ, చాలా మందికి భయం ఉంటుంది.
Correct correct.
So అంత ఇప్పుడు ఇన్వెస్ట్ చేసి ఇరుక్కోవడం మంచిదా, లేదంటే వెయిట్ చేసి తీసుకోవడం మంచిదా?
సో ఎప్పుడైనా కానీ డెవలప్మెంట్స్ ఎలా వస్తుంది అంటే ఫస్ట్ అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు ఒక డెవలప్మెంట్ అంటే ఒక ప్రైజ్ ఉంటుంది, తర్వాత వర్క్ స్టార్ట్ అయినప్పుడు ఒక ప్రైజ్ ఉంటుంది, వర్క్ కంప్లీట్ అయినాక ఇంకో ప్రైజ్ ఉంటుంది.
అవును.
సో తెలివైన ఇన్వెస్టర్ ఎప్పుడు ఏం చేస్తారంటే అనౌన్స్మెంట్ రాగానే ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. సో ఎందుకంటే ఎట్లయితే వర్క్ స్టార్ట్ అవుతూ ఉంటుందో ఆటోమేటిక్గా ల్యాండ్ వాల్యూస్ అనేది పెరుగుతూ ఉంటాయి, మార్కెట్ వాల్యూ అనేది పెరుగుతూ పోతుంది.
అవును.
సో అప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు స్టార్టింగ్ వచ్చేసి మూడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు, ఇప్పుడు మూడు వందల యాభై కిలోమీటర్ల వరకు ఎక్స్టెండ్ చేస్తు ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. ఎందుకు? ఎక్కడెక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో, ఎక్కడైతే చెరుగట్టు ప్రాంతాలు ఉంటాయో, ఎక్కడైతే ఊర్లకి ఇబ్బంది అవుతుందో అలాంటి ఏరియాలో కొంచెం చేంజెస్ చేస్తారు ఖచ్చితంగా. ఇది ఇంకో పది కిలోమీటర్లు పెరిగినా కూడా ఆశ్చర్యం ఏం లేదు, ఖచ్చితంగా పెరగాల్సి వస్తుంది కాబట్టి. సో దీనికోసం వచ్చేసి ముప్పై ఒక్క వేల కోట్లు గవర్నమెంట్ ఎందుకు పెట్టుబడి పెడుతుంది?
అంటే రానున్న రోజుల్లో దీని నుంచి టోల్ నుంచి చార్జెస్ వస్తాయి. ప్లస్ ఈ ఓన్లీ regional ring road ఒక్కటే కాదు, మళ్ళీ regional ring road connect చేసే రేడియల్ రోడ్స్, పెరిఫెరల్ రోడ్స్ ఏవైతే ఉంటాయో ఆ ప్రతి ఒక్క కనెక్టివిటీ ఉన్న రోడ్కి డిమాండ్ పెరుగుతుంది. అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే అది డెవలప్మెంట్ అయిపోయిన తర్వాత మీరు అన్నట్టు అది పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు టైం పట్టింది ఓఆర్ఆర్ రావడానికి. కానీ ఇప్పుడున్న టెక్నాలజీకి ఇప్పుడున్న ఫాస్ట్ జనరేషన్లో అది అంత టైం పడదు. గవర్నమెంట్ ఇంకా ఏమంటున్నారు, త్రీ ఇయర్స్లో కంప్లీట్ చేస్తా అంటారు, ఫైవ్ ఇయర్స్లోనే కంప్లీట్ చేస్తా అంటారు. మీరు సేఫ్ సైడ్ పది ఐదు నుంచి పది సంవత్సరాలు వెయిట్ చేస్తే ఒక్కసారి స్టోనింగ్ పడిందా, ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మనకి త్రిబుల్ ఆర్కి అక్టోబర్ ఫస్ట్ వీక్లో స్టోనింగ్ స్టార్ట్ కాబోతుంది. ఒక్కసారి అది స్టార్ట్ అయింది అనుకోండి, అక్కడ నుంచి మీరు చూస్తారు రేట్లు ఏ విధంగా పెరుగుతాయి అన్నది. అనౌన్స్మెంట్ రాగానే రేట్లు అనేది విపరీతంగా పెరుగుతుంది. ఎందుకు పెరుగుతాయి అంటే డెవలప్మెంట్కి స్కోప్ ఉంది కాబట్టి. ఇమ్మీడియట్గా రాకపోవచ్చు, టైం పడుతుంది కంప్లీట్ అవ్వడానికి, త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ కావచ్చు, టెన్ ఇయర్స్ కావచ్చు, వెయిట్ చేయాలి. అప్పటి వరకు ఏమవుతుంది, ఎట్లయితే ఆల్రెడీ ఆ ఏరియా అయింది మొత్తం అడవిలో నుంచి చేయట్లేదు కదా, ఆల్రెడీ అక్కడ టౌన్స్ ఉన్నాయి, డెవలప్మెంట్. ఇప్పుడు మనం చూసుకుంటే సంగారెడ్డి నుంచి మొదలుపెట్టి శంకర్పల్లి, శంకర్పల్లి నుంచి మొదలుపెట్టి చేవెళ్ళ, చేవెళ్ళ నుంచి షాద్నగర్, షాద్నగర్ నుంచి ఆమన్గల్, ఆమన్గల్ నుంచి మళ్ళీ చౌటుప్పల్, చౌటుప్పల్ నుంచి భువనగిరి, భువనగిరి నుంచి నర్సాపూర్, తూప్రాన్, గజ్వేల్, ప్రజ్ఞాపూర్, ఇలా కలుపుతూ ఈ రింగ్ అంతా వస్తుంది. సో ఇలా ఇవన్నీ కూడా మేజర్గా ఇప్పుడు మనకి ఏవైతే సిటీకి దగ్గర ఉన్నాయో అండ్ ఈ regional ring road ఎక్కడైతే వస్తుందో ఆ ఏరియాలలో ఆల్రెడీ డెవలప్మెంట్ అనేది ఉంది కాబట్టి ఫ్యూచర్లో కూడా గ్రోత్ అవ్వడానికి స్కోప్ ఉంది.
అవును,
ఇప్పుడు ఏంటంటే తక్కువ రేట్లో వస్తాయి, అన్ని డెవలప్మెంట్ అయిపోతుంది.
ఆబ్వియస్లీ ఎక్కువ ఉంది కాబట్టి.
సో రాను రాను ఏమవుతుంది, రేట్లు అనేది పెరుగుతాయి. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ దగ్గర అంత పెద్ద రోడ్ నిజంగా వస్తుందా, గంత రేట్ ఏడబోయి ఉంటాంలే అనుకున్నారు.
అవును.
కానీ ముందు చూపుతోని ఎవరైతే వేలల్లో పెట్టిన వాళ్ళు ఇలా కోట్లలో ఉన్నారు. అట్లనే regional ring road కూడా అంతే, ఓవర్ నైట్లో అవ్వదు. కాకపోతే మనం ఈ రోజు ఇన్వెస్ట్మెంట్ చేసి ఒక నెక్స్ట్ టెన్ ఇయర్స్ వెయిట్ చేయగలిగితే ఖచ్చితంగా అయితే రేట్లు పెరుగుతాయి. అండ్ regional ring road వచ్చిన తర్వాత అయ్యో అప్పుడు అవుటర్ రింగ్ రోడ్ దగ్గర నేను కొనలేకపోయినా అనుకున్న వాళ్ళు ఇవాళ కొనాలి కనీసం regional ring road దగ్గర. లేకపోతే ఏమంటారు తెలుసా, ఇంకో ఇరవై సంవత్సరాలు అయినాక వాళ్ళ పిల్లలు అంటే ఇన్వెస్టర్ కానీ ఎవరైనా బయర్స్ ఉన్నారనుకో, వాళ్ళ పిల్లలు ఏమంటారు తెలుసా, అప్పుడు regional ring road వస్తుందని చెప్పలేదా మీకు ఎవరు, అక్కడ కొనాలని మీకు అనిపించలేదా అని చెప్తారు. అందుకనే మనం కూడా ఏంటంటే వాళ్ళు ఎవరో చాలా మందిని ఇప్పుడు మీరు హైదరాబాద్లో కూడా చూస్తారు, అరే అన్న మా ఏరియాలో మా ఏరియాలో నా ముంగట డెవలప్మెంట్ అయిందన్న, అవుటర్ రింగ్ రోడ్ నా ముంగట డెవలప్మెంట్ అయిందని, మరి అప్పుడు ఎందుకు కొనలే, తెలియదు కాబట్టి. ఇప్పుడు అంత అవేర్నెస్ ఉంది, ఇంత టెక్నాలజీ వచ్చింది, ఇన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడైనా మనం ముందు చూపుతో ఇన్వెస్ట్మెంట్ చేస్తే భూమిని నమ్ముకున్న వాళ్ళు, భూమి మీద పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఎవరు కూడా లాస్ అవ్వరు. నేల తల్లిని నమ్మి పెట్టుబడి పెడితే ఆ నేల తల్లి ఖచ్చితంగా కాపాడుతుంది. ఈరోజు ఎందుకంటే రూపాయి రూపాయి మీ కష్టార్జితం ఉంటుంది, ఎవరికి డబ్బులు ఊరికే రావు కదా.
అవును.
ఎన్నో సంవత్సరాలు వాళ్ళు తిని తినక అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అయ్యి వాళ్ళు లైఫ్ని కాంప్రమైజ్ చేసుకొని రూపాయి రూపాయి కూడబెట్టి, అయ్యో నేను ఓఆర్ఆర్ దగ్గర ఒక ప్లాట్ కొనలేకపోయినా, నేను ఒక ప్రాపర్టీ సంపాదించలేకపోయినా, కనీసం నా పిల్లలకి భూమికి వారసులను చేయాలి, అవునా కదా. సో ఈ భూమికి వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వాలి. ఏదంటే చాలామంది ఏం చేస్తారంటే పేరెంట్స్ అంటే ఇప్పుడు ఏదైనా బర్త్డేలు వస్తే లేదా ఇంకేదైనా ఫంక్షన్స్ వస్తే ఇంకేదైనా మనకి ఈవెంట్స్ వస్తే పిల్లలకు ఐఫోన్లు గిఫ్ట్ ఇస్తారు, బైకులు కార్లు గిఫ్ట్ ఇస్తారు. అవన్నీ మీ పర్సనల్ చాయిస్. కానీ నేనేం చెప్తా అంటే ఆ గిఫ్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక ప్రాపర్టీని కనుక మీరు గిఫ్ట్ ఇవ్వగలిగితే రానున్న రోజుల్లో తరతరాలు గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే కాలంతో పాటు భూమి రేటు పెరుగుతుంది కానీ తగ్గదు.
కాబట్టి భూమి మీద పెట్టుబడి పెట్టండి. regional ring road లోపల పెట్టాలా వద్దా మీ చాయిస్ అది, కానీ పెడితే మాత్రం రేటు పెరగడానికి స్కోప్ ఉంది. అయినాక చూద్దాంలే, మా ఫ్రెండ్ చెప్తున్నాడు గంత దూరం అది అని. ఎప్పుడు కూడా ఏంటంటే, అంటే నేను పర్సనల్గా నమ్మేది చెప్తున్నా, పెళ్లి చేసుకోవాలంటే అమ్మాయి నాకు నచ్చాలి, అవునా కదా? అమ్మాయికి నేను నచ్చాలి, అమ్మాయి నాకు నచ్చాలి, అవునా కదా? సో పెళ్ళికైనా ప్రాపర్టీకైనా ఓన్ డెసిజన్ ఉండాలి, అర్థమవుతుంది కదా? సో నాకు నచ్చితే నేను చేసుకుంటా, ఎందుకంటే రేపు కష్టం వచ్చినా సుఖం వచ్చినా అన్ని నేనే, ఇబ్బందులు పడినా ఏమున్నా నేనే చూసుకోవాలి. అదే విధంగా ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా ప్రాఫిట్స్ అయినా లాస్ అయినా ఎవరికి ప్రాబ్లం ఎఫెక్ట్ నాకే కదా. కాబట్టి ఆ regional ring road లోపల ఎక్కడ మీరు ప్రాపర్టీస్ కొన్నా ఎక్స్పర్ట్ల సలహాలు తీసుకుంటే, మేము ఉన్నాం అందుకు, మేము రియల్ ఎస్టేట్లో ప్రొఫెషనల్స్ మేము. ఎందుకంటే ఏదో రెండు రూపాయల కమిషన్ల కోసం మేము పనిచేసే వ్యక్తులం కాదు, మేము లాంగ్ టర్మ్లో రిటైన్ అవ్వాలనుకుంటున్నాం, కస్టమర్కి జెన్యున్ సర్వీస్ ఇవ్వాలనుకున్నాం, ఆ ఇంటెన్షన్తోనే రియల్ ఎస్టేట్లోకి వచ్చినాం. అట్లా real estate professionals through, expert through వెళ్తే మీ బడ్జెట్లో ఎక్కడొస్తే అక్కడ కొనుక్కోవాలి. డబ్బులు ఎక్కువ ఉన్నాయి, నేను కోట్లలో ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతా అనుకుంటే regional ring road లోపల ఎకరాలలో కొనండి. అంతలాగా నేను ఇన్వెస్ట్మెంట్ చేయలేను అనుకుంటే కనీసం గుంటలలో గజాలలో ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకోండి. ఈ రోజు ఒక ప్రాపర్టీ కొనుక్కుంటే పది సంవత్సరాల తర్వాత, ఇరవై సంవత్సరాల తర్వాత ఒక బాబు ఉన్నాడు, ఒక కూతురు ఉన్నారు అనుకోండి, వాళ్ళ ఎడ్యుకేషన్ మ్యారేజ్కి కావచ్చు, వాళ్ళ ఫర్దర్ ఎడ్యుకేషన్తో పాటు, లేదా రేపటి రోజు మీకు ఏమైనా రిటైర్మెంట్ లైఫ్కి అవసరమైనా, లేదా ఎప్పుడు ఎమర్జెన్సీ వచ్చినా ఈ ప్రాపర్టీ అనేది కాపాడుతుంది. కాబట్టి regional ring road అనేది అద్భుతంగా ఉంటుంది. అండ్ regional ring road దాటి పది కిలోమీటర్ రేడియస్లో అవతల కూడా పెరుగుతుంది. కాబట్టి ఎవరు కొనాలనుకున్నా ఇది బయ్యర్స్ మార్కెట్, ఇప్పుడే మార్కెట్ మంచిగా ఉంది. కొనాలనుకునే వాళ్ళు రియల్ ఎస్టేట్ డల్ ఉన్నప్పుడు, స్లో ఉన్నప్పుడు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నప్పుడే కొనాలి. బాగా భూమి ఉన్నప్పుడు అమ్మాలి యాక్చువల్లీ. కానీ కస్టమర్స్ ఒక చాలా మంది ఏమనుకుంటారంటే రియల్ ఎస్టేట్ భూమి ఉన్నప్పుడు కొనాలనుకుంటారు. భూమి ఉన్నప్పుడు కొనొద్దు అసలు, భూమి ఉన్నప్పుడు అమ్మాలి. కాబట్టి బయర్స్ మార్కెట్ ఇది. ఈ టైంలో ఎవరు ఇన్వెస్ట్మెంట్ చేసినా రానున్న రోజుల్లో అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి.
సో చాలా బాగా చెప్పారండి. ప్రతి ఒక్కరికి కూడా క్లారిటీ వచ్చి ఉంటుంది ఈ ట్రిపుల్ ఆర్ ఎక్స్టెన్షన్ పైన. ఒకవేళ మీరు కూడా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకుంటే ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. అండ్ ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన hit tv మనీని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి ప్రతి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.